మంచుకొండల్లో, ఎత్తైన ప్రదేశంలో మన మహాదేవుడు ప్రశాంతంగా, నిశ్చలంగా, ధ్యానంలో లీనమై కూర్చున్నాడు. దగ్గరలో కొంతమంది దుష్టరాక్షసులు ఆయనను గమనిస్తూ ఉన్నారు. అతను ఎందుకు అంత నిశ్చలంగా కూర్చున్నాడు? మనం అతన్ని కలవరపెడదాం అని వాళ్లు గుసగుసలాడారు. వాళ్లు గంతులు వేస్తూ, చప్పట్లు కొడుతూ, గోల చేయడం మొదలుపెట్టారు. వారి గొంతులు పర్వతాలలో ప్రతిధ్వనించాయి. కాని మహాదేవుడు కదలలేదు. అప్పుడు, మనం ఇంకా గట్టిగా ప్రయత్నిద్దాం అని ఒక రాక్షసుడు అన్నాడు. భూమి కంపించింది, చెట్లు ఊగాయి, ఆకాశం చీకటిగా మారింది. కాని మహాదేవుడు ప్రశాంతంగా కూర్చున్నాడు. కోపంతో రాక్షసులు బలమైన గాలులు, పెద్ద ఉరుములు మరియు నిప్పును పంపారు. మంటలు ఎగిసిపడ్డాయి. కాని మహాదేవుడు స్పందించలేదు. చివరికి రాక్షసులు అలసిపోయి అయోమయంలో పడిపోయారు. మేము చాలా ప్రయత్నించాము, కాని అతను ఎప్పుడూ కోపపడలేదు అని ఒక రాక్షసుడు అన్నాడు. మరొకడు ఇలా సమాధానం చెప్పాడు, ఎందుకంటే నిజమైన బలం అంటే పరిస్థితులు బాగోలేనప్పుడు కూడా ప్రశాంతంగా ఉండటం. ఇది మన జీవితాలకు కూడా వర్తిస్తుంది కదా. సమస్యలపై మనకు నియంత్రణ ఉండకపోవచ్చు, కానీ వాటికి ఎలా స్పందించాలనేది మన చేతుల్లోనే ఉంది. మహాదేవుడు గందరగోళం లేదా ఒత్తిడి తన దృష్టిని చెడగొట్టడానికి అనుమతించలేదు. బహుశా మనం కూడా అదే విధంగా చేయడానికి ప్రయత్నించాలి.